సో స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ అనే బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం మనం. సో చాలా వరకు ప్రెడిక్ట్ చేసిన విధంగానే బీసీ రిజర్వేషన్ల అంశాన్ని అయితే సో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, కొంత స్టే విధించింది హైకోర్టు అయితే. అయితే విచారణను వాయిదా వేసింది. వాస్తవానికి ఇంకో రెండు వారాల తర్వాత ఈ విచారణ కొనసాగబోతుంది. నిన్న ఇవాళ సుదీర్ఘంగా కొనసాగినటువంటి ఈ విచారణను ఇంకొక రెండు వారాలు అయితే కొనసాగించబోతుంది. రెండు వారాల తర్వాత మళ్ళీ విచారణ ఉంటుంది. నాలుగు వారాల లోపల కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి అయితే హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. సో ఇక్కడ చాలా మంది అడ్వకేట్లను కూడా మనం ముందుగా కూడా అరుచుకుంటే అదే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. బట్ ఏది ఏమైనా ఆశావాహులు అయితే చాలా ఆశగానైతే ఎదురు చూస్తున్నారు కంటెస్ట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో బీసీ రిజర్వేషన్ల అంశం ఇది వాస్తవానికి ఇంత అటెన్షన్ డ్రా కావడానికి ముఖ్య కారకుడు రేవంత్ రెడ్డి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రిజర్వేషన్లు అనే అంశం అంటే తీసుకొస్తా ఇస్తామని చెప్పి చెప్పి కులగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేసరికి సో ఇది ఒక మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరి అటెన్షన్ అయితే డ్రా చేసింది. ఇది ఒక్క రాష్ట్రంతో పోయే అంశం కాదు కాబట్టి దేశం అంతా కూడా ఆసక్తి చూస్తుంది. సో ఇవాళ ఈ రాష్ట్రంలో ఇస్తే ఆ రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో ఇస్తే ఈ రాష్ట్రంలో రిజర్వేషన్లు అనేది సో దేశవ్యాప్తంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలా రాష్ట్రం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరు జనాలు కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వైపే చూసే పరిస్థితి అయితే ఏర్పడ్డది. సో మొత్తంగా ఇంత పెద్ద సుదీర్ఘమైన చర్చనైతే కొనసాగుతోంది. మరి ఇది ఫైనల్ గా మరి ఎవరు విజయం సాధించబోతున్నారు, ఏం జరగబోతుంది అనే విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఈ రోజు ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ పడ్డది కాబట్టి కొన్ని నామినేషన్లు కూడా పడ్డాయట. కొన్ని జాగాలలో నామినేషన్లు వేసి మరి నామినేషన్ల విషయంలో కాంగ్రెస్ అధిష్టానం ఎట్లా డైరెక్షన్ వేయబోతుంది, మిగతా పార్టీల నుంచి కూడా ఏమైనా నామినేషన్లు పడ్డాయా, ఇట్లాంటి వివరాలన్నీ కూడా కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఇప్పటి వరకు అయితే తాత్కాలికంగా ఈ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ అయితే ఆగిపోయే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది ఇప్పుడే ఇందాకనేగో. So the state election commission will abide the directions issued today by the honourable high court. So high court ఇచ్చినటువంటి డైరెక్షన్ ని మేము గౌరవిస్తున్నామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కూడా ప్రెస్ నోట్ ఇప్పుడే రిలీజ్ చేసినట్టు. సో ఇప్పుడే చూస్తున్నాం మనం. సో మనకు మనతో పాటు సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ poojala harikrishna అందుబాటులో ఉన్నాడు ఫోన్ ఇన్లో. సో వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్స్ ఉన్నాయా, హైకమాండ్ నుంచి ఏమైనా డైరెక్షన్స్ ఉన్నాయా, ఈరోజు ఏం జరిగింది, సో మరి నామినేషన్ వేసినట్టుగా కూడా తెలుస్తుంది, మన పడ్డాయా నామినేషన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే poojala harikrishna గారు.
నమస్తే రమేష్ గారు, బాగున్నారా?
బాగున్నామండి.
చెప్పండి.
సో ఏంటి మొత్తానికైతే హైకోర్టు ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాన్ని మీద కూడా స్టే విధించింది. రెండు వారాల తర్వాత విచారణ ఉండబోతుందని కూడా తెలుస్తుంది. సో నిన్నటి వరకు ఏం జరిగింది, ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఏమో నాటకీయ పరిణామాల మధ్య మరి కొన్ని నామినేషన్లు ఆల్రెడీ పొద్దుగాలనే నోటిఫికేషన్ పడ్డది, నామినేషన్లో కూడా కొంతమంది ప్రిపేర్ అయ్యారు. ఎట్లా ఉంది సిద్దిపేటలో పరిస్థితి?
ఒకటండి, మనం మీరు గమనించాలి, ఈ రెండు రోజుల నుంచి ఏదైతే హైకోర్టులో జరుగుతా ఉందో హైకోర్టు నుంచి వాదోపవాదాలు విన్న తర్వాత హైకోర్టు ఎక్కడ కూడా బీసీ నాయకులకు, బీసీ వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎక్కడ కూడా మనం అదరే పడవద్దని తెలియజేస్తాం. ఎందుకు అనంటే హైకోర్టు ఈ రోజు ప్రభుత్వ పరంగా ఎక్కడ ప్రభుత్వానికి విరుద్ధంగా ఏం స్టేట్మెంట్ ఇవ్వలేదు. హైకోర్టు మధ్యంతర స్టే మాత్రమే ఇచ్చింది.
ఓకే.
అంటే బీసీ ఏదైతే కులగణన జరుగుతుందో, B C forty two percent reservation జరుగుతుందో, మాకు ఇంకా ఆశ ఉంది హైకోర్టు తీర్పు మీద. నిజంగానే high court forty two percent reservation తిరస్కరిస్తే ఈ రోజు ఈ తీర్పు మధ్యంతర ఉత్తర్వులు రాకపోయేది. తీర్పు అనేది వేరే విధంగా వస్తుండే హైకోర్టు నుంచి.
ఓకే.
పూర్తిగా ఈ కోర్సు సుప్రీం కోర్టు కేసును కొట్టివేస్తున్నట్ట, లేక లేక పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు పోవాల్సిందిగా హైకోర్టు ఏదో చెప్తా ఉంది. కానీ ప్రభుత్వం ఏదైతే విజయవంతంగా కులగణన, జనగణన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని విధాలుగా ఈ కులగణన జనగణన చేసి ఈ రోజు గవర్నర్ గారికి అందజేయడం జరిగింది. ఆ అసెంబ్లీలో బిల్లు కూడా ఆమోద అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి ఇలా కోర్టు కూడా పోవడం జరిగింది.
సో మొత్తానికి ఇంకా ఆశతో ఉన్నారు మీరు.
కానీ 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 కొంతమంది నాయకులు ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ నాయకులు దీని వెనుక ఉన్నది ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు అడ్డుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశంలో మంచి అవకాశాన్ని తీసుకురాబోతా ఉన్నారు.
ఓకే.
ఎంత కులగణన జరగాలి, జనగణన జరగాలి, వారి హక్కులకు వారికి కలగజేయాలి అంటున్నాం తప్ప మేము ఇతరుల హక్కులను ఎక్కడ కూడా మేము లాక్కుంటామని అనట్లే. ఈ స్టేట్మెంట్ ఎవరు గమనిస్తలేరు.
ఓకే.
ఇప్పుడు రాష్ట్రంలో యాభై ఆరు పర్సెంట్ ఉన్న బీసీ జనాభా ఉంది, రైట్? యాభై ఆరు పర్సెంట్ ఉన్న బీసీ జనాభా ప్రకారం మా హక్కులు మేము కావాలని కొట్లాడుతున్నాం తప్ప ఇతర ఇప్పుడు ఓసీలకు ఆరు పర్సెంట్ ఉంది, ఇప్పుడు ఎనిమిది పర్సెంట్ అయింది. ఎనిమిది పర్సెంట్ ఉన్న ఓసీల హక్కులను మేము కాలరాచమని మేము ఎక్కడ అనట్లేదు. బీసీలు యాభై ఆరు పర్సెంట్ ఉన్న జనాభాలో మాకు కూడా రాజ్యాధికారం రావాలి అని మే మేము కొట్లాడుతున్న తరుణంలో ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. దీన్ని అందరూ ప్రజలు గమనిస్తా ఉన్నారు.
ఓకే.
ఈ రోజు ఈ రోజు కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ అభ్యర్థి కాకపోయినా కూడా బీసీలకు న్యాయం జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీల హక్కుల గురించి బీసీలకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే కామారెడ్డి సభలో డిక్లరేషన్ ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చి తీరుతానని అన్నాడో దాన్ని కట్టుబడి ఈ రోజు ముందుకు పోతా ఉంటే రాష్ట్రంలో పార్టీలు మాతో కలిసి వచ్చేది పోయి ఇంకా కాంగ్రెస్ పార్టీ మీద చివాట్లు పివాట్లు పెట్టే ప్రయత్నం ఒక విధంగా చేస్తాం.
సో ఇక్కడ మీరు ఒక విషయం చెప్పండి, అంటే కాంగ్రెస్ పార్టీ ఏం భావిస్తోంది?
రెండోది,
ఇది ఈ ఓవరాల్ ఎపిసోడ్ లో పొలిటికల్ గెయిన్ అవుతుంది అనుకుంటారా, డ్యామేజ్ అవుతుంది అనుకుంటారా? ఎందుకంటే ఇక్కడ బీసీ రిజర్వేషన్ల పేరుతోటి కాలయాపన చేసిర్రు, సైంటిఫిక్ గా ఈ ముందుకు పోలేదు, అందుకే ఇక్కడ కోర్టు స్టే ఇస్తోంది. సో అది ఎంత మాత్రం కూడా నిలబడే అవకాశం లేదని చెప్పేసేమో బీఆర్ఎస్ వాళ్ళు, మిగతా అన్ని పార్టీల వాళ్ళు చాలా మంది కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉండొచ్చు. మరి
రమేష్ గారు, మీరు ఇక్కడ ఎక్కడ కూడా డ్యామేజ్ ఫ్యాక్టర్ చూడకండి, ఫ్యాక్ట్ అనేది ఫ్యాక్ట్ అనేది గమనిస్తా ఉన్నారు ప్రజలు కూడా. ఈ రోజు సుప్రీంకోర్టు న్యాయ స్థానంలో ఉన్నటువంటి అత్యంత న్యాయవాదిని తీసుకొచ్చి ప్రభుత్వం హైదరాబాద్ హైకోర్టులో ఈ రోజు ప్రభుత్వ పరంగా బీసీ ఏదైతే ఫార్టీ టూ డిక్లరేషన్ మీద వాదోపవాదాలు వినిపించడం జరిగింది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఈ రోజు మా హైకోర్టులో రెండు రోజుల నుంచి మీరు గమనించారు, మంత్రులంతా హైకోర్టులో స్వయంగా వెళ్ళి ఈ bc reservation మీద వెంట వెంటనే ఏం జరుగుతుంది, మా వాదనలు ఎక్కడ మా అవసరాలు ఉంటాయి, bc reservation రావాల్సిందే అని చెప్పి హైకోర్టు దగ్గర లోపట కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో రావడం జరిగింది.
అవును,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రెండు రోజుల నుంచి న్యాయ న్యాయ నిపుణుల నుంచి మీటింగ్ పెట్టి, మంత్రుల నుంచి మీటింగ్ పెట్టి, బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టి ఈ ఈ బీసీలకు ఏ విధంగా న్యాయపరంగా ఏ ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి మీరు అన్ని ఆర్టికల్ పేపర్లలో టీవీలలో కూడా చూసి ఉంటారు. ఎంత క్షుణ్ణంగా పరిశీలించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. ఎక్కడ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, బీసీలు అదరపడలేదు, కోర్టు ఏమో రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వలేదు, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందంటే రేపు తెలుస్తుంది హైకోర్టు దేని గురించి ఇవ్వడం జరిగింది, దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఓకే, సో ఇంకా ఇంకా కొన్ని ఇంకా కొన్ని వర్గాలు ఆరోపణ చేస్తున్నాయి, ఇది కేవలం అంటే క్లియర్ గా బీసీలను మోసం చేయడమే అవుతుంది, ఇది క్లియర్ గా ఇది నిలబడదని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీ గుడ్డిగా ముందుకు పోయిందని చెప్పి, అట్లాగే గవర్నర్ మీదకి let me complete గవర్నర్ మీదకి హరికృష్ణ గారు గవర్నర్ మీదకి తోసేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఎక్కడ వెనక వేయడానికి. ఒకటండి రమేష్ గారు రమేష్ గారు ఒకటి
సో అటు ఇటు చేసి బీజేపీ వాళ్ళని దీన్ని అడ్డుకున్నారు, గవర్నర్ అడ్డుకున్నారు అని చెప్పేసి ఇతర పార్టీలను బదనాం చేసి ఇక్కడ పొలిటికల్ గెయిన్ కావాలనే కాంగ్రెస్ పార్టీ డ్రామాలు ఆడుతుందని చెప్పేసి కూడా కొన్ని వర్గాల వాళ్ళు రేపు. అండ్ ఇన్ఫాక్ట్ ఇంకో విషయం గుర్తు చేయాలి మీకు, తెలంగాణ బంద్ కూడా పిలుపునిస్తున్నట్టున్నారు తీన్మార్ మల్లన్న గారు.
రమేష్ గారు ఒక విషయం, ఇప్పుడు బిల్లు ఆమోదించవలసింది ఎవరు? గవర్నర్, అవునా?
అవును అవును
కేంద్రంలో ఉంది ఎవరు? B J P party, right? ఇప్పుడు మీరు గవర్నర్ కు మా మేము మా మంత్రివర్గులు ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మేము గవర్నర్కి ఇచ్చిన తర్వాత బిల్లు ఆమోదించే సమయంలో గవర్నర్ గారిని ఎవరు ఆపిరు అనేది ప్రతి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు, అవునా? కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాకపోయి ఎక్కడ కానీ గవర్నర్ గారి దగ్గరికి పోయి బిల్లు ఆపమని చెప్పలేదు. ఇది మీరు అర్థం చేసుకోవాలి, దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి.
ఓకే
ఇక్కడ డ్రామా ఆడే పరిస్థితి ఏముంది అని అంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వానికి డ్రామా ఆడే ప్రభుత్వానికి ఏముంది అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఏం ఎన్నికలు లేవు, అవునా? ఇంకా మూడు సంవత్సరాల దాకా ఎన్నికలు లేవు.
అవును
మేము ఓట్లు దంచుకునే కార్యక్రమం మేము చేస్తలేము.
రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేపట్టినప్పుడు ఈ దేశ ప్రజలలో ఎవరు కులగణన జరగాలి, ప్రజలకు అన్యాయం జరుగుతుందనే ఒక నిశ్చయంతో జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం ముందడుగేసి కులగణన జనగణన చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది, రైట్?
ఓకే.
ఈ రోజు ఇంత పకడ్బందీగా మేము జరిపిన ఆధారాలతో సహా కోర్టులో పెడితే ఈ రోజు బీజేపీ పార్టీ ఎందుకు రాలేదు, టిఆర్ఎస్ పార్టీ ఎందుకు రాలేదని నేను అడుగుతా ఉన్నా. మీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పది సంవత్సరాలు అధికారంలో ఏ పార్టీ ఉంది రమేష్ గారు?
సో అవును అవును అవును
టిఆర్ఎస్ పార్టీ ఉంది, రైట్? టిఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న టీవీలలో చూసిన కొంతమంది మాట్లాడుతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదంటే మరి మీ చిత్తశుద్ధి ఎటు పోయిందని నేను అడుగుతా ఉన్నా. మీరు అధికారంలో పది సంవత్సరాలు ఉన్నది మీరే కదా.
అవును.
ఈ బీసీల ఓట్లు కొల్లు కొట్టి మీరు రాజాధికారంలోకి వచ్చారు కదా. ఈ బీసీల ఓట్లు తీసుకొని మీరు మంత్రులు అయ్యారు కదా, సీఎంలు అయ్యారు కదా. మరి బీసీలకు కులగణన చేద్దామని, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేద్దామని మీరెందుకు స్టెప్ వేయలేదు, మీరెందుకు ముందడుగు వేయలేదని అడుగుతా ఉన్నా టీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ బీజేపీ నాయకులను కానీ.
ఓకే. సో మొత్తానికి అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం అనేది ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ అప్పర్ హ్యాండ్ సాధిస్తే, దీంట్లో విజయం సాధిస్తే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమర్జ్ అవుతుందని ఏమైనా బాధపడుతున్నట్టవా వాళ్ళంతా?
ఈ రోజు కాంగ్రెస్ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రమేష్ రమేష్ గారు ఒక్కటి మాత్రం చెప్తాను, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరం కానీ ఒకటే పకడ్బందీగా, ఒకటే కంఠస్వరంతో, ఒకటే నమ్మకంతో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించి తీరుతామని దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతా ఉన్నాం. అలా ఎలాంటి తిరకాసు లేదు.
సో ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు
రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు ఒక దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు దీని మీద.
సో
ఖచ్చితంగా ఎక్కడి వరకైనా పోరాటాన్ని మేము వెనకాడ ఆడేది లేదు. మా ప్రభుత్వం పరంగా సుప్రీంకోర్టుకైనా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చే వరకు ఈ పోరాటం ఆగదు అని మేము తెలియజేస్తా ఉన్నాం.
సో ఇప్పుడే poojala harikrishna గారు ఇప్పుడే ఒక అప్డేట్ అందుతుంది. మీ ప్రధాన ప్రత్యర్థి అయినటువంటి హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ ఢిల్లీకి పోయి కొట్లాడదాం, కలిసి వస్తాం మీతోటి, కావాలంటే మీరు డ్రామా లాపురని హరీష్ రావు గారు ఇప్పుడు అంటారు, ఢిల్లీకి రావడానికి సిద్ధమని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఒక్కటి ఒక్కటి రమేష్ గారు, ఇప్పుడు ప్రత్యర్థికి ఇప్పుడు నిద్ర నిద్ర నిద్రలకి ఇప్పుడు లేచినట్టుండు. ఆయన నిజమైన డ్రామా ఆడుతుంది ఇప్పుడు హరీష్ రావు.
ఓకే.
మొన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పిలుపునిచ్చిండు, అన్ని పార్టీలకు ఆహ్వానించిండు. ఢిల్లీలో జంతర్ మంతర్లో పార్లమెంటు జరుగుతుంటే కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి అన్ని పార్టీలు కలిసి రావాలని మేము ఆహ్వానం ఆహ్వానం పలుకుతే దేశంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు కూడా ధర్నాలో పాల్గొనడం జరిగింది, మీరు చూసి ఉంటారు, రైట్?
అవును అవును.
మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వచ్చిర్రా అని అడుగుతున్నా. అక్కడికి
సో హరీష్ రావు గారికి మీరు ఏమైనా ప్రత్యేకమైన ఆహ్వానం ఇవ్వాల్సిందేనేమో.
ప్రత్యేక ఆహ్వానం, నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు డెఫినెట్లీ వస్తావు కదా, నీకు చిత్తశుద్ధి లేదు. హరీష్ రావుకు ఓన్లీ బీసీల ఓట్లు మాత్రమే కావాలని తెలిసిపోయింది.
ఓకే.
నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పిసిసి ప్రెసిడెంట్ గారు ఆహ్వానాన్ని మీడియా ద్వారా, పత్రికల ద్వారా ఆహ్వానాన్ని పలికిండు అందరూ ఆల్ పార్టీస్ కి. మరి ఈ హరీష్ రావుకి అప్పుడు ఎటువంటి డ్రామాబాజీ హరీష్ రావు? కాబట్టి దయచేసి ఒకటి గమనించాలి, కాంగ్రెస్ పార్టీ ఒకటే స్టాండ్ మీద ఉంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ముఖ్య రేవంత్ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, మా పిసిసి అధ్యక్షులు గారి నేతృత్వంలో ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము తెచ్చుకొని తీర్థమని నేను తెలియజేస్తా ఉన్నాను.
సో చివరిగా ఒక విషయం, ఒక పాజిటివ్ సైన్ కనబడుతోంది సిద్దిపేటలో అని వినబడుతోంది. గతంలో ఎప్పుడైనా ఆ సిద్దిపేటలో ఎన్నికలు అనగానే సిద్దిపేట అనగానే ఏకగ్రీవాలు అంటే అన్డౌటెడ్లీ ఎక్క అసలు వన్ మ్యాన్ షో ఉంటుంది, వన్ వేలో ఉంటే ఎన్నికలన్నీ హరీష్ రావును తట్టుకునేటోడు కానీ నిలబడేటోడు కానీ లేడు అనే ఒక ప్రచారం నడుస్తూ ఉంటుంది. ఏకగ్రీవాలు రికార్డులు బద్దలు కొడితే సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో. ఈసారి అట్లాంటి వార్తలు ఏం రావట్లేదు, కారణం ఏంది?
ఒకటండి, మీరు చూసుంటారు ఇన్ని రోజులు తెలంగాణ తెలంగాణ సాధించుకున్నామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప నిజంగా సిద్దిపేటకు ఒక ప్రజల స్వేచ్ఛ మాత్రం లేకుండా చేసిండు హరీష్ రావు ఇన్ని సంవత్సరాల నుంచి.
ఓకే.
నేను గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి మీరు గమనిస్తా ఉన్నారు, సిద్దిపేటలో ప్రజల స్వేచ్ఛ వచ్చింది. ప్రజలు ఊర్లకి వెళ్ళి స్వచ్ఛందంగా పట్టణాలకు వస్తున్నారు, అధికారుల దగ్గరకు పోతున్నారు, పోలీస్ స్టేషన్లకు పోతా ఉన్నారు.
ఓకే.
గతంలో నేను నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, దానికి మళ్ళీ మీరు అడిగిన క్వశ్చన్ కి కూడా నేను ఖచ్చితంగా సమాధానం చెప్తా.
చెప్పండి.
ఈ రోజు సిద్దిపేట నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ప్రజల స్వేచ్ఛ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల. దానికి తోడు మేము సిద్దిపేటలో నిరంతరం ప్రజలలో ఉండి వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వడం వల్ల ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా గ్రామాల నుంచి పల్లెలకు వచ్చి వాళ్ళ బాధలు కానీ మంచి కానీ చెడు కానీ తెచ్చుకునే స్వేచ్ఛను మేము ఇచ్చినాం. గతంలో ఊర్లకి వెళ్ళి పల్లెలకి వెళ్ళి వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి గ్రామాలు దాటేది కాదు. అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ టిఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీస్ కానీ, జెడ్పీటీస్ కానీ, వార్డు మెంబర్ కానీ అక్కడ వాళ్ళే పోలీస్ స్టేషన్, వాళ్ళే నాయకులు, వాళ్ళే ప్రతినిధి. ఏ నేను చెప్పిందే వేదం, చెట్టు కింద కూర్చొని వాళ్ళు చెప్పిన దానికి కట్టుబడి ఉండాలి, లేకపోతే వాళ్ళ మీద కేసులు బనాయించేది. ఈ రోజు ఆ వ్యవస్థ మేము కాలరాచినం.
ఓకే.
వాళ్ళు స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్ రావచ్చు, వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చు. ఏ ఆఫీస్ లో అయినా సరే కలెక్టర్ ఆఫీస్ పోతా ఉన్నారు. ప్రతి సోమవారం చూడండి, ఈ రోజు ప్రజాపాలన కార్యక్రమంలో వందల సంఖ్యలో ప్రజలు ఈ రోజు సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉన్నారు. నువ్వు చేసిన ఈ ప్రభుత్వంలో అన్యాయానికి గురైన భూముల కబ్జాలు గురైన అన్ని ఇలా చెప్పుకుంటా ఉన్నారు. రెండోది, కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ లేని విధంగా సిద్దిపేటలో నామినేషన్ వస్తున్నాయంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు ప్రజలు నమ్మిరు. రేవంత్ రెడ్డి గారి పాలనలో మా పిసిసి అధ్యక్షులు గారి పాలనలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో కూడా దినదిన అభివృద్ధి చెందుతా ఉంది, పుంజుకుంటా ఉంది.
సో ఎన్నికలు కాస్త వెనక ముందు జరగచ్చు కాక, కొంత ఆలస్యం కావచ్చు కాక, మొత్తానికైతే ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా సిద్దిపేట
ఒక్క నిమిషం రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు ఒక్క నిమిషం, పుంజుకుంటా ఉంది. మీరు చూసి ఉంటారు, ఈ రోజు సిద్దిపేటలో ఎప్పుడు చూసినా ఏక ఏకగ్రీవాలు మీరు అన్నారు కాబట్టి దాన్ని నేను కంక్లూడింగ్ ఇస్తాను.
చెప్పండి.
ఎప్పుడు కూడా హరీష్ రావు గారు ప్రత్యర్థులను ఎన్నికలకు రాకుండా భయపట్టించి ధనబలం అన్ని చూపించి అండబలం చూపించి కనీసం నామినేషన్ వేయకుండా చేసేటోడు. కానీ ఈ రోజు మేము గట్టిగా నిలబడి హరీష్ రావుకు ధీటుగా అన్ని విధాలుగా మేము అడ్డుకుంటా ఉన్నాం. మొన్నటి మొన్న మీరు చూసిరు, మూడు కోట్ల వరకు నేను మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే నేను తెచ్చినా అని గొప్పలు చెప్పుకుంటే దానికి కౌంటర్ ఇస్తే జవాబు లేకుండా పోయింది హరీష్ రావు.
ఓకే.
కాబట్టి ఈ రోజు ప్రజలలో, ఈ రోజు మా నాయకుల దగ్గర కూడా నాయకత్వము లక్ష్యాలు, ఈ రోజు ఏ మండలం చూసినా మీరు చూడండి, ఏ మండలం చూసినా మాకు ఆ జెడ్పీటీసీకి ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు మాకు రావడం జరిగింది.
అంతమంది అభ్యర్థులు ఉన్నారా కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో?
నేను అదే చెప్తున్నాను కదా, ఆ ఈ రెండు సంవత్సరాల కాలంలోనే కాంగ్రెస్ పార్టీలో ప్రతి మండలంలో ఆరు నుంచి ఏడు స్ట్రాంగ్, అది కూడా స్ట్రాంగ్ జెడ్పీటీసీ అభ్యర్థుల అప్లికేషన్ మా దగ్గరకు వచ్చింది. ఆ డాటా మొత్తం మేము మినిస్టర్ గారికి అందజేయడం జరిగింది, పిసిసి అధ్యక్షులకు కూడా అందజేయడం జరిగింది.
ఓకే.
ఈ రోజు కూడా మొదటి రోజు మా పిసిసి అధ్యక్షుల ఆదేశ ఆదేశానుసారం, తర్వాత మా మీనాక్షి నటరాజన్ గారు నటరాజన్ గారి ఆదేశానుసారం మొదటి రోజే సిద్దిపేటలో చిన్న కోడూరు నుంచి నాలుగు అప్లికేషన్లు జెడ్పీటీసీకి అందజేయడం జరిగింది. నారాయణపేట మండలం నుంచి నాలుగు అప్లికేషన్లు రావడం జరిగింది.
ఈరోజు పడినాయి అవన్నీ?
ఈ రోజు అన్ని పడినాయి. సిద్దిపేట అర్బన్ నుంచి ఒక నామినేషన్ రావడం జరిగింది, నంగనూరు నుంచి ఒక అప్లికేషన్ రావడం జరిగింది, సిద్దిపేట రూరల్ నుంచి ఒక అప్లికేషన్ రావడం జరిగింది.
ఓకే.
ఇంకా అప్లికేషన్లు ఇవ్వడానికి ఆఫీస్కి వెళ్తే ఎలక్షన్ మా హైకోర్టు ఉత్తర్వులు జారీ వల్ల ఎక్కడికక్కడ అధికారులు తీసు అవి తీసుకోమండి, మా కోడ్ వచ్చిందని చెప్పడం జరిగింది.
సో ఏదేమైనా ఆలస్యమైనప్పటికీ కూడా ఈ జెడ్పీ స్థానాలన్నీ గెలుస్తామని నమ్మకంతో ఉన్నారా?
ఖచ్చితంగా ఉందండి. మీరు మార్పు కనబడట్లేదా? గతంలో గతంలో అభ్యర్థులు మా కాంగ్రెస్ పార్టీలో మీరే చెప్తున్నారు ఎన్నడూ లేని విధంగా ఈ రోజు అభ్యర్థులు పోటీ ఇస్తా ఉన్నారు.
అవును.
మేము ఖచ్చితంగా మీరు చూడండి, మేము నంగనూరు మండల జెడ్పీటీసీ కైవసం చేసుకుంటున్నాం. తర్వాత మేము Narayanpet Z P T C, rural Z P T C urban లో కొద్ది ఫైట్ ఉన్నప్పుడు కూడా అది కూడా క్యాండిడేట్ కూడా మా గట్టి క్యాండిడేట్ దొరికిండు. మా కాంగ్రెస్ పార్టీ కష్టపడుతున్న నాయకుడు అక్కడ ఉన్నాడు, అతన్ని కూడా మేము అతను కూడా సిద్ధంగా ఉన్నాడు. అతను రేపు మంచి రోజు కాబట్టి రేపు నామినేషన్ ఇద్దాం అనుకున్నాడు.
ఓకే.
ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్దిపేటలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాలు ఈ రోజు మేము బోని కాదు బోని కాదు అత్యధిక స్థానాలు గెలుచుకొని మేము ముఖ్యమంత్రి దగ్గరకు పోతాం.
Right. రైట్, సూపర్. సో వింటున్నారు కదా, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ poojala harikrishna గారి వాయిస్ లోనే ఆ కాన్ఫిడెన్స్ అనేది కనబడుతుంది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మేమంతా సిద్ధంగా ఉన్నామని ఆయన కాన్ఫిడెన్స్ తో పాటు ఇతర కార్యకర్తలు కానీ ఇతరులకు అందరు కూడా, అంటే ఏ పార్టీ నుంచి పోటీలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం తరఫున ప్రభుత్వం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా ఎవరు కూడా అధైర్యపడద్దు, అందరూ సామరస్యంగా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ ఉండబోతోంది. కాస్త వెనక ముందైనా కూడా పోటీ ఖచ్చితంగా ఉంటది, అందరం ఫైట్ చేద్దామని కూడా poojala harikrishna గారు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. Thank you Poojala గారు.
Thank you అండి.
Thank you thank you. So చూస్తున్నారు కదా, సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ poojala harikrishna కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు చాలా కాన్ఫిడెంట్ అయితే ఉన్నాడు. సో ఎన్నికలు జర వెనక ముందు జరగచ్చు, కానీ ఎప్పుడు జరిగినా మేము సిద్ధంగానే ఉన్నామంటుండు. మిగతా వాళ్ళందరూ కూడా అధైర్యపడద్దు, మేము చిత్తశుద్ధి చోటు ఉన్నాం, రిజర్వేషన్ రావాలని కొట్లాడుతున్నాం, మా సాయశక్తుల హైకోర్టులో మా వాదనలు అయితే వినిపించినాం, అక్కడ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కూడా మా వాదనలు వినిపిస్తాం. బట్ ఎట్టకేలకు bc reservation వచ్చిన తర్వాత అయితే ఎన్నికలకు పోతామని కూడా చెప్తున్నారు. సో ప్రభుత్వం దగ్గర కూడా రెండు మూడు ఆప్షన్లు ఉన్నాయట, మరి ఏ ఆప్షన్ తోటి ముందుకు పోతా అనేది కూడా ఎదురు చూద్దాం. Thank you.